ఎడ్ల పందాలు దిశ మార్చుకుంటున్నాయి. గ్రామాల్లో సంప్రదాయంగా జరిగే బండలాగుడు పోటీలు సరికొత్త సొబగులతో జనం ముందుకొస్తున్నాయి. క్రీడా ప్రాంగణాల తరహాలో సౌకర్యాలు, ప్రేక్షకుల గ్యాలరీలు, ఉత్సాహపరిచే వ్యాఖ్యానాలు, ఉల్లాసపరిచే వినోద కార్యక్రమాలు ఇలా ఆనందకరమైన వాతావరణానికి వేదికలవుతున్నాయి. ఒంగోలు జాతి గిత్తల పురిటిగడ్డ ప్రకాశం జిల్లాలో జరుగుతున్న పందాలు జనానికి వేసవి వినోదాన్ని పంచుతున్నాయి.
వేసవి వచ్చిందంటే చాలు నగరాల్లో శిక్షణా శిబిరాలు వెలుస్తూ ఉంటాయి. ఆటలు, పాటలు, నృత్యం, చిత్రలేఖనం ఇలా విభిన్న రంగాల్లో శిక్షణ ఇస్తూ ఉంటారు. ప్రత్యేకమైన వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. నగరాల్లోని వారికైతే ఇవన్నీ ఉంటాయి. మరి గ్రామాల్లో ఉండేవారికి వేసవి వినోదం ఎలా? అందుకు సమాధానమే ఎడ్ల పందేలు. సాధారణంగా ఎడ్ల పందాలను సంక్రాంతి, శివరాత్రి సమయాల్లో ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో వేసవిలోనూ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇలాంటి పందాలకు ఇటీవలి కాలంలో అదనపు హంగులు వచ్చి చేరుతున్నాయి. ఎక్కువ మంది ప్రజలను ఆకర్షించే క్రమంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. బండలాగుడు పోటీల కోసం ప్రత్యేకమైన కోర్టులు రూపొందిస్తున్నారు. ప్రేక్షకుల కోసం తాత్కాలిక గ్యాలరీలు సిద్ధం చేస్తున్నారు. గతంలో పగటి వేళల్లో మాత్రమే ఎడ్ల పందాలు జరిగేవి. ఇటీవలి కాలంలో రాత్రి వేళల్లో ఫ్లడ్లైట్ల వెలుగుల్లో ఒంగోలు గిత్తలు రంకెలేస్తున్నాయి. ప్రకాశం జిల్లాలో నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడులో నిర్వహిస్తున్న ఎడ్ల బల ప్రదర్శన శిక్షకుల ఈలలు, జనం కేరింతలు, వ్యాఖ్యాతల మాటల మధ్య సంబరంలా సాగుతూ వినోదాన్ని పంచుతోంది. గ్రామాల్లో జరిగే ఎడ్ల పందాలకు మొదటి నుంచి మంచి ఆదరణే ఉంటోంది. ఇటీవలి కాలంలో అట్టహాసంగా నిర్వహిస్తుండడం వల్ల పందాలు చూసేందుకు వచ్చేవారి సంఖ్య అమాంతం పెరిగింది. సాధారణంగా వినోదం కోసం పల్లె నుంచి పట్టణాలకు ప్రజలు వెళ్లడం ఆనవాయితీ. ఈ వేసవిలో జరుగుతున్న ఎడ్ల పందాలు చూసేందుకు నగరాలు, పట్టణాల నుంచి గ్రామాలకు జనం వరుస కడుతున్నారు.
మేము వైజాగ్ నుంచి వచ్చామండి. ఇక్కడ ఈ అరేంజ్మెంట్ చూస్తే చాలా బాగుంది. ఈ రోజులు ఎంత బాగా చేస్తారో మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఆనందంగా ఉందండి దీంట్లో పాల్గొన్నందుకు. మాకు అసలు సిటీలో ఈ వాతావరణం లేనే లేదండి, చూద్దామన్నా కూడా లేదు. ఇక్కడ చాలా బాగుంది. మాకు ఇటువంటి చాలా అంటే మేము అసలు ఇంకా చూద్దాం అనిపిస్తుంది, కానీ మాకు అవకాశం లేదు, టైము. ఇంకా.
చాలా మంచిగా ఉంది. మన గవర్నమెంట్ కూడా ఈ ఎద్దులు ప్రోత్సహించే విధంగా ప్రతి ఊరిలో ఇప్పుడు ఎద్దులు అంతరించిపోయే దశలో ఉన్నాయి. అవి అంతరించిపోకుండా ఇంకా గవర్నమెంట్ ఇంకా మంచి చర్యలు తీసుకోవాలి. ఎద్దులు పెంచి ప్రోత్సహించే వాళ్ళని కొద్దిగా రాయితీలు సంవత్సరంలో ఏదైనా కానీ కల్పిస్తే మంచిది. అంతా యాంత్రీకరణ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ వారం రోజులు అయిపోయిందాక మధ్యలో వస్తూనే ఉంటాం.
ఎడ్ల బల ప్రదర్శన జరుగుతుంటే విన్నాం కానీ ఇదే ఫస్ట్ టైం చూడటం. అసలు ఇక్కడ మా ఫ్రెండ్ పిలిస్తే వచ్చానండి ఇక్కడికి. అసలు ఇది చూసి ఎడ్ల బల ప్రదర్శన అంటే జనరల్గా క్రికెట్ పోటీలకు కూడా ఎంతమంది జనం వస్తారో నాకు తెలియదండి. ఆ అవకాశం ఉంటే ఈ వారం రోజులు కూడా రావాలని నాకు కోరికగా ఉందండి. మధ్య మధ్యలో పిల్లకాయల సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం కూడా అది ఇంకా దీనికి అసెట్ అని అనుకుంటున్నాను.
పిల్లలకు వేసవి సెలవులు కావడం వల్ల ఇంటిల్లిపాది వచ్చి ఎడ్ల పందాలను తిలకిస్తూ సంబరపడుతున్నారు. ఒంగోలు గిత్తల అందాల్ని, పౌరుషాన్ని చూసి ఆనందపరవశులవుతున్నారు.
చాలా ఆనందంగా ఉంది. సమ్మర్ వెకేషన్లో పిల్లలకి ఇది చాలా చాలా ఎంటర్టైన్మెంట్.
ఇ- ఇలా ఎప్పుడు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా ఆనందంగా ఉంది ఎడ్ల పందాలు చూడటం.
అంటే రైతులను కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదండి, వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మేము సిటీలో ఉంటాం కాబట్టి హోటల్స్కి వెళ్ళి అలా ఇలాగే ఉంటుంది, వీళ్ళకి ఇంకేమీ ఉండదు కదా. కానీ బాగుంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు. మా నాన్న కూడా రైతు అండి, నాకు చాలా ఇష్టం ఇలాగను స్పెండ్ చేయడం. బాగుందండి, చాలా బాగుంది.
ఎడ్ల పందాల నిర్వహణ ఒకెత్తైతే మధ్యలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ మరో ఎత్తు. సరికొత్త వేదికలపై ప్రదర్శనకు కళాకారులకు అవకాశాలు లభిస్తున్నాయి. జనం మధ్యలో మైదానంలో నృత్యాలు చేయడం కళాకారులతో పాటు వారి తల్లిదండ్రులను మురిపిస్తోంది.
ఇంత భారీగా ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను. ఇక్కడికి వచ్చినాక చూసేసరికి అసలు మైండ్ బ్లోయింగ్. మా పాప అసలు ఇంత జనాన్ని చూసి చేయగలుగుతుందని నేను అనుకోలేదు, కానీ చేసింది. సంతోషం.
ఇంత హంగు ఆర్భాటాల మధ్య ఎడ్ల పందాలు ఎందుకంటే ఒంగోలు జాతి గిత్తలపై నేటి తరానికి అవగాహన కల్పించేందుకే అంటున్నారు నిర్వాహకులు.
ప్రత్యేకమైన ఆకర్షణ ఏర్పాటు చేస్తే తప్ప రైతాంగం లేకపోతే ఆ ఎద్దులను ప్రేమించే వాళ్ళు కూడా రాలేని పరిస్థితి ఉంది. కాబట్టి మామూలుగా వీధిలో జరిపితే దాని ఏదో ఆ గ్రామం వరకే లేకపోతే ఆ రెండు రెండు మూడు గ్రామాల వరకే అనుకునే పరిస్థితుల్లో అట్లా కాకుండా అందరి దృష్టి మన వైపు ఒంగోలు జాతి గిత్త పోటీలు, ఒంగోలు జాతి గిత్త అనే దాన్ని ప్రాధాన్యత కోసమే ఈ ఇంత స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అని తెలియజేస్తాం.
గిత్తల బల ప్రదర్శన చూసేందుకు వచ్చిన వారి జిహ్వచాపల్యాన్ని తీర్చేలా ఇక్కడ ఆహారశాలలు కూడా ఏర్పాటయ్యాయి.
వేసవి వినోదం పట్టణాల నగరంలో కాదు, పల్లెసీమల్లోనూ ఉంటుందని నిరూపిస్తున్నాయి ఎడ్ల పందాలు. క్రీడాంశాలు, వినోద కార్యక్రమాలకు దీటుగా ఇక్కడికి వేలాదిగా తరలిస్తున్న ప్రజలే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. విద్యుత్ దీపాల వెలుగులు, వినోదపు హంగులతో పాటు ప్రేక్షకులు కూర్చునేందుకు గ్యాలరీలు కూడా ఏర్పాటు చేసి పల్లెల్లో పండుగ వాతావరణం సృష్టిస్తున్నారు నిర్వాహకులు. కెమెరామెన్ నాగరాజుతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, ఒంగోలు.